సార్, ఈ వయసులో కూడా అసలు అలసటే లేకుండా
ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈసారి హ్యాట్రిక్ కొడతారా?
ఎంపీకి అయితే 100 crores, ఎమ్మెల్యేకి అయితే 40 crores stable cash ఉండే వాళ్ళకి.
మీరు కూడా ఇచ్చారా?
నేను అసలు టికెట్ అంటే ఆశించలే.
సంక్షేమం మాత్రమే ప్రజల్లోకి వెళ్ళింది, అభివృద్ధి మాత్రం వెళ్ళలేదు వైసీపీ ప్రభుత్వం నుండి.
సంక్షేమం జరుగుతూ ఉంది, మాకంటే బాగా చేశారని చెప్తాను. బాగానే ఉంది.
ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం.
2014 నుంచి 19 వరకు జరిగిన అభివృద్ధి కంటే కూడా 4 రెట్లు ఎక్కువ అభివృద్ధి కార్యక్రమం చేయించాము.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి.
అంటే మీరు కూడా ఇసుక దోచుకుంటున్నారు, కాంట్రాక్టర్లకి బిల్లులు ఇంకా వెళ్ళలేదు అనే ఆరోపణ కూడా మీ పైన ఉంది.
కానీ ఆ రోజు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే అమ్ముకుంటా ఉన్నారు. ఈరోజు మన ప్రభుత్వం అఫీషియల్గా అమ్ముతున్నాం.
మీకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది, మీకెందుకు రాలేదు సార్ ఈసారి మంత్రి పదవి?
మంత్రి పదవి అనేది నా ఉద్దేశంలో అదే పెద్ద కొమ్ములు వచ్చే కిరీటం కాదు.
పుట్టా సుధాకర్ యాదవ్కి ఎందుకు ఓటు వేయొద్దు, ఎందుకు రఘురామరెడ్డి గారికి ఓటు వేయాలి?
సుధాకర్ యాదవ్ ఉండేది ఎక్కడో హైదరాబాద్లో. ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని రోజులు ఈ కాన్స్టిట్యూన్సీ ఉన్నాడో చెప్పాను.
స్థలాలు ఇచ్చి మీరు కట్టుకోని పక్షంలో తిరిగి మేము తీసేసుకుంటామని మీరే అన్నారు అన్నట్టుగా కూడా ఇక్కడ కొంతమంది ప్రజలు మాతో చెప్పారు.
22 లక్షల ఇల్లు కట్టిస్తాం. మీరు వీలైతే ఒక తప్ప పోయి రండి, కాలనీస్ ఉన్నాయి మా కాలనీస్.
కులపిచ్చి ఉంది, కేవలం రెడ్డిస్ ని మాత్రమే ఆయన దగ్గరికి రానిస్తారు, రెడ్డిస్ లో కూడా పెద్ద చిన్న చూస్తారు అనే ఒక ప్రచారం కూడా సాగుతుంది.
అట్టుంటే కింద మేము ఇన్ని రోజులు రాజకీయం చేయలేము, ఇన్నిసార్లు గెలిచలేము.
సినిమా థియేటర్ల దగ్గర కానీ విఆర్ఓలని టీచర్లను పెట్టి ఉద్యోగాలు చేపించిన మీకు ఇప్పుడు పెన్షన్లు ఇప్పించడం తెలియదా?
తహసీల్దార్పై మన విలేజ్ సర్వేంట్ పని చేయమంటే చేస్తాడా? ఇల్లు ఇల్లు తిరగకుంటే పోతాడా? అది మాకు పెద్ద అడ్వాంటేజ్ క్రియేట్ చేశాడు. Thanks for Chandrababu Naidu.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ రోజు మనం మైదుకూరు నియోజకవర్గంకి వచ్చాము. ఈ నియోజకవర్గ ప్రస్తుత ఎమ్మెల్యే అండ్ ప్రస్తుత వైసీపీ అభ్యర్థి అయినటువంటి settipalli raghurami reddy గారి దగ్గరకు వచ్చేసాము. మరి ఆయన ఏ విధంగా ముందుకెళ్తున్నారు చూస్తుంటే ఆయన 9వసారి బరిలో దిగుతున్నారు. అలసట అనేదే లేకుండా డోర్ టు డోర్ ప్రచారం కూడా చేస్తున్నారు. మరి ప్రత్యర్థిని ఎదుర్కోవటానికి ఎలాంటి వ్యూహాలు రచిస్తున్నారు ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈ వయసులో కూడా అసలు అలసటే లేకుండా డోర్ టు డోర్ ఇంత ఎండలో తిరుగుతున్నారు, ఎక్కడి నుంచి వస్తుంది సార్ అది?
ఆ రకంగా తిరుగుతున్నాం కాబట్టి హెల్త్ పరంగా కానీ మెంటల్ పరంగా కానీ యాక్టివ్గా ఉంటున్నాం.
సార్ ఓకే
ఐడియల్గా ఉంటే అన్ని రోగాలు వస్తాయి. అది నా పాలసీ.
ఓకే, ఏంటి సార్ మీ సీక్రెట్ ఏంటి?
నా చిన్నప్పటి నుంచి I vegetarian
Okay
that మొదటి నుంచి కూడా నేను యాక్టివ్గానే ఏది వాకింగ్లో కానివ్వండి ఇది చేసుకుంటూ ఉంటాను కాబట్టి మనకు పెద్ద సమస్య లేదు.
okay ఓకే
నా డైట్ కూడా పాతకాలం డైటే, సంగటి మధ్యాహ్నం పూట అంతే, రాగి సంగటి కానీ అట్లా అంతే.
ఓకే
ఆ రకంగా గిటాన్ అయితే వస్తున్నాం కాబట్టి Health పరంగా ఇది చేసుకుంటున్నాం.
okay okay. ఏమంటున్నారు సార్ మైదుకూరు ప్రజలు, ఈసారి హ్యాట్రిక్ కొడతారా?
హ్యాట్రిక్ అనేది ఇప్పటికే తెలుసు, అందరికీ తెలుసు, దేశం అందరికీ తెలుసు.
ఓకే,
బట్ ఒకటి ఏదేమైనా కానీ ట్రెడిషనల్గా పాలిటీషియన్స్ వాళ్ళైతే పర్వాలేదు, కానీ ఇప్పుడు ఇక్కడ వచ్చింది ఏంటంటే పాలిటిక్స్లో ఒకప్పుడు ఓన్లీ పాలిటీషియన్స్ ప్రజల దగ్గర ఉండేవాళ్ళే పాలిటిక్స్లో వచ్చేవారు, కంటెస్ట్ చేసేవారు. ఇప్పుడు కొత్త ట్రెండ్ వచ్చింది, కేవలం డబ్బున్న వాళ్ళు మాత్రమే పాలిటిక్స్లోకి వస్తున్నారు. అదే రకంగా టికెట్లు కూడా అటువంటి వాళ్ళకి ఇస్తున్నారు. వేరు విధి ఎవరైతే ఎంపీకి అయితే 100 crores Table cash అనే వాళ్ళకి ఇస్తున్నారు, ఎమ్మెల్యేకి అయితే 40 crores table cash ఉండే వాళ్ళకి ఇస్తున్నారు.
Okay. ఓకే.
అటువంటి సాంప్రదాయం ఈరోజు వచ్చింది.
మీరు కూడా ఇచ్చారా?
నేను ఇచ్చిన నేను జీతం లేదు కదా, ఎందుకంటే నేను అసలు టికెట్ అంటే ఆశించలే.
ఓకే. ఓకే.
యాక్చువల్గా అయితే మా అబ్బాయికి పెట్టని నేను వద్దని చెప్పినాను.
ఓకే.
లేదు లేదు ఇది తప్ప మీరే ఉండండి అని చెప్పి నేను ఇది చేసేస్తున్నాను.
ఓకే.
ఆ సాంప్రదాయం మనం చూస్తున్నాం ఇప్పుడు కొన్ని కాన్స్టిట్యున్సీ ఏమీ సంబంధం లేని వాళ్ళు ఉన్నారు. ఈ కాన్స్టిట్యున్సీలో రెసిడెన్స్ ఉండేవాళ్ళు ఉండాలా, ఇక్కడ ప్రజల మధ్యలో ఉండేవాళ్ళు ఉండాలా. ఎక్కడో హైదరాబాద్ నుంచి కానీ లేకపోతే ఎక్కడి నుంచో వచ్చి డబ్బులు నేను ఇక్కడ పెట్టి పోటీలు చేయాలని ఇక్కడ ప్రజలు ఒప్పుకోరు ఈ రోజుల్లో.
ఓకే.
ప్రజలు కోరుకునేది ఒకటే, వాళ్ళకు ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు కావాలా, ప్రజల దగ్గర ఉండే నాయకుడు కావాలా, ప్రజలకు సంక్షేమము అభివృద్ధి రెండు చూపించాలి. లేకపోతే ప్రజలు
మీరన్నారు సంక్షేమం అభివృద్ధి అని, కానీ సంక్షేమం మాత్రమే ప్రజల్లోకి వెళ్ళింది, అభివృద్ధి మాత్రం వెళ్ళలేదు వైసీపీ ప్రభుత్వం నుండి అనేది బాగా ఎక్కువగా వినిపిస్తున్న మాట అయితే.
రెండు కూడా జనరల్గా అది తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు. సంక్షేమం మాత్రం వాళ్ళైనా ఒప్పుకుంటారు, అంతవరకు సంతోషం. కానీ సంక్షేమం జరుగుతూ ఉంది, మాకంటే బాగా చేశారని చెప్తారు, బాగానే ఉంది.
<laughs>
అభివృద్ధి పదంలో కూడా ఒకటి చూసుకుంటే కన్నా ఈ కాన్స్టిట్యున్సీ వరకు మిగతా రాష్ట్రం ఒకటి రకరకాలుగా 2014 నుంచి 19 వరకు జరిగిన అభివృద్ధి కంటే కూడా 4 రెట్లు ఎక్కువ అభివృద్ధి కార్యక్రమం చేయించాము. మా దగ్గర రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది.
ఓకే.
ఏది రోడ్స్ విషయం కానివ్వండి, మిగతా డ్రైన్స్ విషయంలో కానివ్వండి, మిగతా ఇరిగేషన్ విషయంలో కానివ్వండి, అన్ని రకాలు కూడా మా దగ్గర విత్ ఎవిడెన్స్ ఉంది. 14 నుంచి 19 వరకు కేవలం తెలుగుదేశం వాళ్ళు ఇచ్చినటువంటి ఆ డబ్బు చేసి కార్యకర్తలకు డిస్ట్రిబ్యూట్ చేయాలా ఏదో ఒక రంగానే అనేది కూడా కేవలం ఒక నీరు చెట్టు అని చెప్పేసి వాళ్ళు చేసుకున్నారు తప్పక అవినీతి జరిగింది. 110% అవినీతి జరిగింది. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇది మైదుకూరు మున్సిపాలిటీ 14 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించినట్టు మున్సిపల్ చైర్మన్ ఉన్నాడు.
అప్పుడు కూడా ఇన్ఛార్జ్ నాకు 14 పోటీ చేసి ఓడిపోయినట్టు పుట్టా సుధాకర్ యాదవ్ ఈ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్. మరి ఇదే మున్సిపాలిటీలో పనులు చేయకుండా దొంగ బిల్లులు చేసుకొని ఎముకలను దాచిపెట్టి కొన్ని కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని వాళ్ళ ప్రభుత్వంలోనే, తెలుగుదేశం ప్రభుత్వంలోనే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఒక ఐజీ ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్ ఇచ్చాడు.
ఓకే.
ఆ రిపోర్ట్లో ఏమని ఇచ్చారంటే, అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ కానీ, మున్సిపల్ ఇంజనీర్ కానివ్వండి, వాళ్ళ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కానివ్వండి, వీళ్ళంతా అవినీతికి పాల్పడ్డారు. కోట్లాది రూపాయల పనులు జరగకుండా దొంగగా రికార్డ్ చేసుకొని పేమెంట్ తీసుకున్నారు. అటువంటి వాళ్ళందరి మీద ఈ క్రిమినల్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి పాత గవర్నమెంట్లోనే డైరెక్షన్ ఇచ్చారు. దాంట్లో భాగంగా అప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ల దగ్గర నుంచి ఇద్దరు ముగ్గురు, మున్సిపల్ ఇంజనీర్ల దగ్గర నుంచి, మిగతా డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది, జైలుకు పంపించడం కూడా జరిగింది.
అంటే మీరు కూడా ఇసుక దోచుకుంటున్నారు. ఇసుక రేట్ల విషయానికి వచ్చినట్లయితే గతంలో ఉన్నదానికి మీరు ఏదైతే 19 నుంచి 24 మధ్యలో కూడా ఇసుక రేట్లు విపరీతంగా పెరిగిపోయి ఒక సామాన్యుడు కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నారని, అలాగే కాంట్రాక్టర్లకి బిల్లులు ఇంకా వెళ్ళలేదు అనే ఆరోపణ కూడా మీ పైన ఉంది.
ఇసుక gravel mining policy, Telugu Desam policy ఏంటంటే కేవలం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఇసుకను దోచుకుంటూ బెంగళూరు అక్కడంతా తీసుకెళ్ళి అమ్ముకుంటున్నారు.
ఓకే. ఓకే.
ఓన్లీ తెలుగుదేశం పార్టీ. మిగతా రైతులు ఏమైనా సామాన్య రైతులు పొలాల్లోకి ఇసుక కావాలని అలౌ చేసేవాళ్ళు కాదు. కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు వాళ్ళ యొక్క లాభార్జనతో ఈ పాలసీ అరవుతున్నది. ఇసుక అప్పుడు ఉంది, ఇప్పుడు ఇది చేసేస్తున్నారు. కానీ ఆ రోజు ఓన్లీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే అమ్ముకుంటా ఉన్నారు. ఈరోజు మన ప్రభుత్వం అఫీషియల్గా అమ్ముతున్నాం, ఆ రోజు అన్అఫీషియల్గా వసూలు చేసుకుంటా ఉన్నారు.
ఓకే.
ట్రాక్టర్ కింద అని తెలుగుదేశం పార్టీ టోల్ గేట్ పెట్టి వసూలు చేసుకున్నారు. ఈరోజు మేము అఫీషియల్గా కాంట్రాక్ట్ టెండర్స్ పిలిచి కోట్లాది రూపాయలు ప్రభుత్వానికి లాభం చేకూర్చి సరసమైన ధరకు ఆ ఇసుకను తీసుకు అమ్ముతున్నారు. ప్రతి ఒక్కరు కొనుక్కుంటున్నారు, పబ్లిక్గా ఇది చేసుకుంటున్నారు. మరి అప్పుడు కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులే అమ్ముకుంటా ఉండే డబ్బులు దోచుకుంటా అనేది ఈరోజు ఆ డబ్బు అంతా కూడా ప్రభుత్వానికి జమ చేస్తున్నారు కాంట్రాక్ట్. ఇసుక అయితే కానీ గ్రావెల్ అయితే అదే. అంతేగాని మాకు ఎవరికి ఇసుక క్వారీలు లేవు.
ఓకే.
మాకు ఈ అందులో స్టేట్ అంతా ఎవరికే ఎవరికో వచ్చింది, ఇప్పుడు బెంగళూరులో ఎవరు ఉన్నట్టు స్టేట్ వాళ్ళు డబ్బు కట్టి ఇది చేసుకుంటాను. దాని మీద కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు తక్కువ కాదు, లీగల్గా బాగా ఫైట్ ఇచ్చేవాడే.
ఓకే.
దానికి లీగల్గా కూడా పోయినాడు, కోర్టుకు అప్రోచ్ అయినాడు, గవర్నమెంట్ దిగినాడు.
ఓకే.
చేసారు. కోర్టు కూడా పోయారు. కోర్టు కూడా ఏం చేసుకుంటారు? ఈ రోజు కూడా అవన్నీ జరుగుతున్నాయి. మైన్స్ అన్ని అఫీషియల్ మైన్స్ తీసుకుంటారు. ఎవరైనా అమ్ముకుంటే గిన 12, మా జగన్ మోహన్ రెడ్డి గారు అయితే డైలీ పేపర్లో వేస్తున్నాడు, పలానా మైదుకూరు శాఖ నుండి the cube metre ఇంత అఫీషియల్గానే ఇస్తున్నారు.
కానీ మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల పైన వస్తున్న ప్రధాన ఆరోపణలే ఇవి. మైనింగ్స్, ఇసుక దోచుకుంటున్నారు, వీటిపైన బాగా డబ్బులు సంపాదించేసుకుంటున్నారు ఎమ్మెల్యేలు అనేదే ఎక్కువగా ఆరోపణ వినిపిస్తుంది.
అక్కడ చేసేదానికి అవకాశమే లేదు ఇసుక. ఎందుకంటే ఆ రోజుల్లో ఎవరు పట్టుకోలే. ఈరోజు ఎస్సీబీ అని ఒక స్పెషల్ బ్రాంచ్ కూడా పెట్టారు.
ఓకే.
స్పెషల్ బ్రాంచ్ ముఖ్యంగా దీని మీదనే. ప్రతి జిల్లాకు ఒక అడిషనల్ ఎస్పీ, కొంతమంది ఇన్స్పెక్టర్లు, కొంతమంది ఎస్ఐ పెట్టేసి చెక్ పోస్ట్ పెట్టారు అక్కడక్కడ.
ఓకే.
పూర్వకాలం లేదు, తెలుగుదేశం ప్రభుత్వం లేదు. ఎస్సీబీ ఒక డిపార్ట్మెంటే పెట్టారు దీనికి, ముఖ్యంగా ఈ మైనింగ్ పెట్టి చెక్ పోస్ట్ పెట్టి అక్కడక్కడ ఏదైతే ఇమ్మీడియట్గా సీజ్ చేసి చేస్తున్నారు.
ఓకే. ఓకే.
ఇది అఫీషియల్గా ప్రభుత్వం ఇచ్చినటువంటి లైసెన్స్ మేరకు వాళ్ళ కాంట్రాక్ట్ మేరకే అమ్ముతున్నారు తప్పక అన్అఫీషియల్గా ఒక లోడ్ కూడా బయటకు పోయేదానికి లేదు.
ఓకే.
ఆ కాంట్రాక్ట్లలో ఎవరో కొంతమంది పాలిటీషియన్స్ ఏదైనా పార్టిసిపేట్ చేసినా చెప్పలే, కానీ అది ప్యూర్గా అఫీషియల్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాంట్రాక్ట్స్ ఉన్నాయి, రోడ్ వర్క్స్ ఉన్నాయి, ఇరిగేషన్ వర్క్స్ ఇవన్నీ ఉన్నాయి. ఓపెన్ టెండర్ పిలుస్తారు.
ఓకే.
ఆ టెండర్ని పార్టిసిపేట్ చేసుకుంటారు. దాన్ని తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడు సీఎం ఇప్పుడు మైదుకూరు నుంచి బద్వేలు వరకు 4 వే జరుగుతూ ఉంది, కాంట్రాక్ట్ చేసుకుంటున్నాడు. సీఎం రమేష్ చేసుకుంటున్నాడు. మరి సీఎం రమేష్ దోచుకునేటన్నా ఇవన్నీ అంతే కదా ఆ రకంగా అయితే.
అండ్ ఇల్లులు సార్, వైఎస్ఆర్సీపీ ఇచ్చినటువంటి ఇల్లులు ఇచ్చినట్టే ఇచ్చేసి స్థలాలు ఇచ్చి మీరు కట్టుకొని పక్షంలో తిరిగి మేము తీసేసుకుంటామని మీరే అన్నారు అన్నట్టుగా కూడా ఇక్కడ కొంతమంది ప్రజలు మాతో చెప్పారు.
2014 నుంచి 19 వరకు రాష్ట్రం సరే మైదుకూరు కాన్స్టిట్యున్సీ వరకు ఒక్కరికి ఎన్నికల మేనిఫెస్టో పెట్టాడు. ప్రతి ఒక్కరికి ఇల్లు లేనటువంటి వారికి 3 సెంట్లు స్థలం ఇస్తాను, ఇల్లు కట్టిస్తాను అని చెప్పేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పాడు. 14 నుంచి 19 వరకు మా మైదుకూరు కాన్స్టిట్యున్సీ చెబుతాను, ఒక్కరికంటే ఒక్కరికి కూడా ఒక్క సెంట్ అంటే ఒక సెంట్ కూడా పొలం ఇవ్వలేదు.
ఓకే.
తర్వాత కొన్ని ఇల్లు ఇచ్చాడు. ఇచ్చి లాస్ట్ వాళ్ళకి పేమెంట్ కూడా ఇవ్వకుండా, పేమెంట్ కూడా కావాలి ఇల్లు కట్టుకునే లేకుండా అవన్నీ కూడా ఇచ్చేసేసారు. అవన్నీ కూడా దాదాపు 600 కోట్ల రూపాయలు బిల్స్ పెండింగ్ ఉన్నాయి ప్రీవియస్ గవర్నమెంట్లో కట్టినటువంటి. అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ఈ గవర్నమెంట్ మళ్ళీ కొంత పేమెంట్ ఇవ్వాలని ఇస్తూ ఉంది.
ఓకే.
మేము వచ్చిన తర్వాత మొత్తం రాష్ట్రం మొత్తం దాదాపు 33 లక్షల హౌస్ సైట్స్ ఇచ్చాం.
22 లక్షల ఇల్లు కట్టిస్తున్నాం. మీరు వీలైతే ఒక తప్ప పోయి రండి, కాలనీస్ ఉన్నాయి మా కాలనీస్.
ఓకే.
దాదాపు 2000 ఇల్లు కడుతున్నారు. కొంతమంది గృహప్రవేశాలు అయినాయి, కొంతమంది నియరింగ్ కంప్లీషను.
ఓకే.
అనదర్ 3-4 మంత్స్లో ఆ 2000 ఇల్లు కూడా పూర్తి కాబోతున్నాయి. అది ఒక పెద్ద విలేజ్ కాదు, టౌన్ అయిపోతుంది.
ఓకే.
ఇంకా అయితే అన్ని మండలాలు కూడా ఇది చేస్తున్నాం. అక్కడ దుంపలగట్టు కానీ, ఇక్కడ పల్లవులు కానీ అన్ని ఊళ్ళలో చేస్తున్నాం. హౌస్ సైట్స్ పర్చేజ్ చేసి గవర్నమెంట్ అక్వైర్ చేసేదానికి కొన్ని వేల కోట్ల రూపాయలు డబ్బు అయింది. ప్రైవేట్ ల్యాండ్స్ కూడా కొన్ని హౌస్ సైట్స్ ఇస్తున్నాం. మరి అన్నిటికీ మించి ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చెప్తున్నారు, నేను ఎక్కడైనా సమావేశం పెట్టేప్పుడు నాకు సొంత ఇల్లు లేదు కావాలని ఎవరైనా అడగకూడదు, అటువంటి వాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇవ్వండి, ఇల్లు కట్టించారు.
ఓకే.
అది ఆయన పాలసీ. చెప్పిన మాట ప్రకారం చెప్పిన దానికంటే ఎక్కువగా ఇస్తున్నాడు ఇప్పుడు ఈరోజు.
రీసెంట్గా బస్సు యాత్ర ప్రారంభ సభలో మిమ్మల్ని తండ్రి సమానులు అని చెప్పి సంబోధించారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ దగ్గర నుంచి ఏమైనా సలహాలు అవి తీసుకుంటారా సార్ జగన్ గారు?
తప్పకుండా తీసుకుంటారు, ధైర్యంగా నేను కూడా చెప్తాను. ఎందుకంటే మీరు చెప్పారు కదా 9సారి ఇది కంటే చేస్తానని.
ఎస్.
నా పొలిటికల్ క్యారియర్ వచ్చేసి 1972లో స్టార్ట్ అయింది.
ఓకే.
70లో ఫస్ట్ సమితి ప్రెసిడెంట్గా ప్రొద్దుటూరు పోటీ చేశాను.
ఓకే.
నాకు అప్పుడుతో రాజశేఖర రెడ్డి గారితో కూడా బాగా సన్నిహిత సంబంధం ఉన్నాయి. నేను మళ్ళీ 81వ సమితి ప్రెసిడెంట్గా ఉన్నాను. అప్పుడు మేమంతా ఒకే గ్రూప్లో ఉన్నాం. అప్పుడు ఉండేది ఒకటే లేండి, కాంగ్రెసా, అప్పుడు తెలుగుదేశం లేదు.
అవును.
83లో తెలుగుదేశం వచ్చింది.
అవును.
81 వరకు అంతా కాంగ్రెస్ ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి మేమంతా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పురోహితుడు, అప్పుడు పుట్టడో లేదో కూడా.
<laughs>
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పెళ్ళి కూడా నేను పోయినప్పుడు లేదు. అప్పుడు నేను తెలుగుదేశం ఉంటున్నాను, అయినా కానీ పెళ్ళి కాబట్టి అదే విషయం నేను పెళ్ళి చేశాను.
ఓకే.
ఒక గౌరవంగా చూసుకుంటాను.
జగన్మోహన్ రెడ్డి గారి ఈ 5 ఏళ్ల పాలన గురించి.
ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ ఒకటే, ఎప్పుడైతే ఏమైతే మనం చెప్పామో, యాక్చువల్గా 14లో కూడా 2014లో చంద్రబాబు నాయుడు రుణమాఫీ ఇస్తానన్నాడు రైతులకంతా రుణమాఫీ, ఎంతైతే బాగుంటుందో అంత రుణమాఫీ అన్నాడు. అర్థం కదా. మేము వచ్చి తీసుకొచ్చాము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. చాలామంది మేము ఎమ్మెల్యేలు మనం చెప్తాం 1 లక్ష రూపాయలు రుణమాఫీ చెప్తాము. చెప్తే ఆ రోజు 14లో మేము అధికారంలోకి వచ్చిండేవాళ్ళం. ఆ ఒక్క హామీ ఇచ్చితే కన్నా అధికారం మాదే ఆపదు కూడా.
యా.
అమలు కాని హామీలు నేను ఇచ్చే సమస్య లేదు. అధికారం అపోజిషన్లో కూర్చున్నాను, మాట చెప్పి మోసం చేయడం అనేది మనకొద్దు.
ఓకే.
అది ఆయన పాలసీ. చెప్పిన మాట ప్రకారము 2019లో ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం చెప్పినటువంటి మాట తప్పకుండా చంద్రబాబు మాదిరి కాదు.
కానీ మద్యపాన నిషేధం చేస్తేనే మళ్ళీ నాకు ఓటు వేయండి అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అది చేయకుండానే ఇప్పుడు మళ్ళీ ఓటు అడుగుతున్నారు కదా.
మద్యపాన నిషేధం విడతలుగా చెప్పలే, విడతల వారిగా దాన్ని తగ్గిస్తాను అన్నాడు. ఆ రోజు ఉన్నటువంటి ప్రైవేట్ షాప్స్లో, అప్పుడు ప్రైవేట్ షాప్స్ ఏంటది విచ్చలవిడిగా అమ్మి దొంగ మద్యం కర్ణాటక నుంచి గోవా నుంచి వచ్చి తీసుకొచ్చి వాళ్ళు అమ్ముకుంటారు. దానివల్ల అన్ని రకాల ఆరోగ్యాలు బాగా పాడైపోయి దిగుతారు. అప్పుడు ఉన్నటువంటి ఆనందరావు ఎవరో మినిస్టర్, బీర్ వచ్చేసి ఇది హెల్తీ డ్రింక్ అంటది బీర్ను.
ఓకే.
ఆ రోజు ఆ మినిస్టర్ కామెంట్స్ ఉన్నాయి, రికార్డెడ్ వస్తుంది, beer is the healthy drink అంట అని చెప్పి వాళ్ళు ఈ రకంగా చేశారు.
Okay.
తర్వాత ఆ రోజు ప్రతి ఊర్లో ప్రతి ఒక్క బండి కొట్లో కూడా బెల్ట్ షాప్ ఉన్నాయి. అవన్నీ కట్టడి చేయాలనే ఉద్దేశం మీద ఎక్కడికైనా ప్రైవేట్ షాప్స్ అన్నీ క్లోజ్ చేసేసారు. బెల్ట్ షాపులు టోటల్గా లేకుండా చేశారు. కేవలం గవర్నమెంట్ షాపులే ఉండాలా, గవర్నమెంట్ షాపులే పెట్టాలా, అవి కూడా very limited, very limited shops పెట్టి ఆ ప్రభుత్వ షాపుల్లోనే సేల్స్ చేస్తూ లిమిటెడ్గా తగ్గించి ఇచ్చేస్తున్నారు.
ఓకే.
తర్వాత ఇంకోటి
ఈసారి గెలిస్తే పూర్తి నిషేధం ఉంటుందా అయితే?
ఇది తగ్గించుకుంటా వస్తున్నాడు, తగ్గించుకుంటా అన్నీ లాస్ట్కి వచ్చేటప్పటికి ఏదో ఒక రోజు క్లైమాక్స్ మాత్రం కంప్లీట్ మద్యపానం చేశాడు.
ఉంటుందంట. అది ఇప్పుడే చెప్పలేరా?
అది క్లైమాక్స్.
ఓకే.
ఎందుకంటే ఎవరు చెప్తారు, ఆయన మినిస్టర్ చెప్పినట్టు కదా హెల్తీ డ్రింక్ అని, కొంతమంది హెల్త్ కోసమైనా మనం తాగుతున్నారు, అటువంటి వాళ్ళకు కొద్ది ప్రాబ్లం ఇది అనేసి గ్రాడ్యువల్గా అది.
ఓకే. ఓకే. రైట్.
ఈరోజు మేము ఇంకోటి కూడా చెప్తాం, 14, 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చెప్తున్నాను, మేము చెప్పింది చేసి ఉంటేనే మమ్మల్ని మాకు ఒకటి.
పుట్టా సుధాకర్ యాదవ్కి ఎందుకు ఓటు వేయొద్దు, ఎందుకు రఘురామరెడ్డి గారికి ఓటు వేయాలి?
సుధాకర్ యాదవ్ ఉండేది ఎక్కడో హైదరాబాద్లో ఉంటాడు, నేను ఉండేది ఇక్కడే ఉంటాను.
ఓకే.
ప్రొద్దుటూరులో రెసిడెన్స్, నాకు సొంత ఆఫీసు దగ్గర మైదుకూరులో ఉంటాను. ఎక్కువ టైం నేను ఇక్కడే స్పెండ్. నాకు ఏ కాంట్రాక్టులు లేవు, వ్యాపారాలు లేవు.
ఓకే.
నేను 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటాను. గడప గడప కార్యక్రమంలో అధికారులందరినీ తీసుకుని పోయినా, అధికారులందరితో చేసి ఎక్కడ ఏది ఇరిగేషన్ ప్రాబ్లమా, పవర్స్ ఏదైనా ఎలక్షన్ డిపార్ట్మెంట్ ప్రాబ్లమా, రెవెన్యూ ప్రాబ్లమా, అధికారులందరినీ తీసుకెళ్ళి ఊరూరు తిరిగా ప్రతి ఒక్కరికి కూడా చేశాం. అందువల్ల మేము ఈరోజు ధైర్యంగా మళ్ళీ ప్రజల దగ్గరికి పోతున్నాం, మేము ఓటు అడుగుతా ఉన్నాం.
ఓకే.
మరి వాళ్ళు వచ్చేసి ఎప్పుడో అమావాస్యకు పుణ్యానికి ఒకసారి వస్తారు, ఏదైనా ఫంక్షన్ ఉంటుంది, ఏదైనా వస్తారు. ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని రోజులు ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నాడో చెప్పమన్నాడు.
ఓకే.
నేను ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నాను, కాన్స్టిట్యున్సీలో ఉన్నాను, ఆయన ఎన్ని రోజులు కాన్స్టిట్యున్సీ.
కనీసం నాలో నేను 100 రోజులు ఉంటే కనీసం అతను 10 రోజులు ఉండాలి కదా, 1/10 అన్నా ఉండాలి.
యా.
మరి ప్రజలకు అందుబాటులో ఉండేవాళ్ళు కావాలా, ప్రజల సమస్యలు తెలుసుకుంటే నాయకుడు కావాలా, ప్రజలకు సేవ చేసే నాయకుడు కావాలా. అది డిఫరెన్స్.
రైట్. అండ్ ఇంకొక మాట, ఆయనకి కులపిచ్చి ఉంది అనేది బాగా ప్రచారంలోకి వెళ్ళింది. అండ్ సేమ్ టైం మీకు కూడా కులపిచ్చి ఉంది, కేవలం రెడ్డిస్ని మాత్రమే ఈయన దగ్గరికి రానిస్తారు, రెడ్డిస్లో కూడా పెద్ద చిన్న చూస్తారు అనే ఒక ప్రచారం కూడా సాగుతుంది.
పొరపాటు కూడా అది లేదు.
ఓకే.
ఎప్పుడు కూడా మీకు ఒకటే, ఈరోజు అసెంబ్లీలో 151 మంది ఉన్నారు మా సెంటర్, దాంట్లో దాదాపు 52 మంది రెడ్లే ఉన్నారు. ఇప్పుడు ఇది కూడా ఒకటి ఏంటంటే, రెడ్లు అనేది రెడ్ల ఇది పిచ్చి మాకు ఎప్పుడూ ఉండదు. అట్లా ఉంటే కన్నా మేము ఇన్ని రోజులు రాజకీయం చేయలేము, ఇన్నిసార్లు గెలిచలేము. 2014లో నాకు 11,000 లక్షలతో మెజార్టీ వచ్చాయి. నిన్న 19లో 30,000 పైన, దాదాపు 30,000 వచ్చాయి. ఆ ఫీలింగ్ అనేది ఉంటే కనుక చేసుకోవాలి. తర్వాత ఇంకోటి కూడా, ఆయనకి ఎందుకు ఆ ఫీలింగ్ వచ్చిందంటే దాన్ని కూడా చెప్తాను మీకు. 14 నుంచి 19 వరకు ఆయన అధికారంలో ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేనే అయినా కానీ ఆయన ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక డిఎస్పీని వేసుకుంటాడు, ఇన్స్పెక్టర్ని వేసుకుంటాడు, తహసీల్దార్ని వేసుకుంటాడు, అన్ని డిపార్ట్మెంట్స్.
ఓకే. మొత్తం వాళ్ళ సామాజిక వర్గం,
అంటే మిగతా కులాల మీద నమ్మకం లేదు.
వాళ్ళ కమ్యూనిటీ మాత్రం.
ఇప్పుడు నేనున్న మొత్తం డిఎస్పీని ఇన్స్పెక్టర్ అందరినీ నేను రెడ్డిని పేరు పెట్టుకోవచ్చు. కానీ ఈరోజు ఇక్కడ ఉండే దీని ప్రకారము డిఎస్పీ బీసీ, ఒక inspector Muslim, Kazipet inspector BCA, రకరకాల అన్నీ పెట్టుకుని ఎక్కువ పెట్టుకున్నాం.
ఓకే. Okay. Okay.
రెడ్లు ఉండేది ఇద్దరే, ఒక ఎస్ఐ ఒక ఇన్స్పెక్టర్ అంతే.
Okay.
మిగతా అంతా ఇది చేసేసుకున్నాం. అన్ని కులాలు చూస్తాం, అది మా పాలసీ.
Okay.
ఈవెన్ తహసీల్దార్లు ఉన్నారు, మెయిన్ పోలీసు రెవెన్యూ కదా ఈ రెండే ఉండేది. వాళ్ళు కూడా అందరూ వీళ్ళే ఉండేది, బీఎస్సీలు ఎస్టీలు బీసీలే.
Okay. Okay.
మాకు ఆ ఫీలింగ్ లేదు. అటైతే అందరూ ఎంతమంది రేటు చేసుకోవచ్చు.
<laughs> Okay.
అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి దాని ప్రకారమే ఆయనకు ఆ ఇది వచ్చింది. ఈరోజు మా దగ్గర అట్లా లేవు, అన్ని కులాలు సమానంగా చూసే తత్వం మాది.
ఓకే.
ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంట్లో 14, 19లో 24 మంది క్యాబినెట్లో ఉంటే 6 మంది ఆయన సామాజిక వర్గం ఉండేవారు.
ఓకే.
6 మంది ఆయన సామాజిక వర్గం, ఒక స్పీకరు కోడెల శివప్రసాద్. మరి వాళ్ళ సామాజిక వర్గం ఎక్కువ ఉందా రాష్ట్రంలో జనాభా? బీసీల సామాజిక వర్గం ఎక్కువ ఉందా? ఎస్సీల సామాజిక వర్గం ఎక్కువ ఉందా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్ ఏ రకంగా ఉంది? ఒక్కదప్ప ఆలోచించమండి ప్రజలు.
ఇప్పటికి కూడా ఒక ఆరోపణ సార్, గెలిచే ప్రాంతాల్లో రెడ్లను పెట్టుకున్నారు, ఓడిపోయే ప్రాంతాల్లోనే బీసీలకు ఇచ్చాము, అట్టడుగు వర్గాలకు ఇచ్చాము అనే ఒక పేరు వచ్చింది జగన్మోహన్ రెడ్డికి.
ప్రతి ఒక్కరిని కూడా గెలిపించుకుంటే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చెప్పేది ఒకటే, నేను మీ కుటుంబానికి మీ గ్రామానికి మేలు చేసింటేనే నాకు ఓటేయండి. ఏదో మా అభ్యర్థి తను. ఈరోజు మేము ఎంతమందికి బీసీ ఇచ్చాము? అవుట్ ఆఫ్ 200 175 MLAs 25 ఎంపీలలో 50% 50 మందికి, 100 మందికి, 200 100 మందికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ ఇచ్చామా లేదా? మీరు ఎంతమందికి ఇస్తున్నారో చూద్దాం, ఫైనల్ చేసి చెప్పండి. సామాజిక న్యాయం ఎవరు చేస్తున్నారు? ఏ ప్రభుత్వం చేసింది? ఏ ముఖ్యమంత్రి చేశారు? ఏదైనా క్యాబినెట్ మంత్రి పదవి అంటే మనం చూడాల్సిన అవసరం. మరి 14 నుంచి 19 వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఒక ఎస్టీకి ఇచ్చారా? ఒక ముస్లిం మైనార్టీకి ఇచ్చారా? మరి ఏ రకంగా ఎంత 6 మంది వాళ్ళ సామాజిక వర్గానికి 7 మంది అవుతారు వాళ్ళు. 24 మందిలో 7 మంది అంటే ఎంత పర్సెంటేజ్ వస్తుందో చెప్పండి, ఎంత పర్సెంటేజ్ వస్తుంది చెప్పండి. మళ్ళీ జనాభాలో వాళ్ళ సామాజిక వర్గం ఎంత ఉందండి?
కరెక్ట్.
ఈరోజు మేము రెండో సామాజిక వర్గం ఉంది. మా సామాజిక వర్గానికి ఎంతమంది పాపులేషన్ ఉన్నారు? మాకు వచ్చేది 4ఏనా? రెడ్లు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఉండే వాళ్ళకంటే కూడా చంద్రబాబు క్యాబినెట్ ఎక్కువ మంది రెడ్లు ఉన్నారు. కానీ మాకు అటువంటి ఉంటే కనుక మేము 10 మంది రెడ్లు వేసుకుని ఉండొచ్చు, 50 మంది గెలిచినారు సార్.
ఓకే, మీకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది, మీకు ఎందుకు రాలేదు సార్ ఈసారి మంత్రి పదవి?
అదే ఈ సామాజిక న్యాయం అంటాను జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే,
రెడ్లకి అందరికీ ఇచ్చుకుంటే మనకు చెడ్డ పేరు వస్తుందన్న వద్దన్నాడు.
ఈసారి మంత్రి పదవిలో మిమ్మల్ని చూడొచ్చా అయితే?
ఇప్పుడు మంత్రి పదవి అనేది నా ఉద్దేశంలో అదే పెద్ద కొమ్ములు వచ్చే కిరీటం కాదు. మన గౌరవం ఉండాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలా, బాగా చేయాలా, మంచి పేరు సంపాదించుకోవాలా. That is our policy.
right. Finally Mydukur ప్రజలకు ఏం చెప్తారు, మీకే ఎందుకు ఓటేయాలండి?
మేము ఒకటి మా జగన్మోహన్ రెడ్డి చెప్తే మేము చెప్తున్నాం అదే.
ఓకే.
ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేసింది ఎవరు, అవినీతి చేసింది ఎవరు? అవినీతి పరులను ఆదరిస్తారా? అభివృద్ధి నిజాయితీతో చేసిన అభివృద్ధిని మీరు ఆదరిస్తారా? మరి చెప్పిన మాట ప్రకారం ఇచ్చిన హామీలు నెరవేర్చినటువంటి పార్టీ కానీ, ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి కానీ ఎవరు, ఎమ్మెల్యే కానీ, ఆయన చెప్పిన పాలసీ మాటలు చెప్పి అబద్ధం చెప్పి ప్రజలను మోసం చేసినటువంటి పార్టీ నాయకుడు ఎవరు? ఈరోజు ఒకటే పాలసీ, చెప్పిన మాట ప్రకారం మేము నెరవేర్చితే మమ్మల్ని ఆదరించండి.
ఓకే.
14 నుంచి 19 వరకు మీకు, మీ కుటుంబానికి, మీ గ్రామానికి ఎవరు మేలు చేస్తే వాళ్ళని ఆదరించండి.
Okay, So finally మీరు హ్యాట్రిక్ కొడుతున్నారు, మీ ప్రత్యర్థి కూడా హ్యాట్రిక్ కొడుతున్నారు అనమాట.
That's our policy. తప్పదు, చెప్పాల్సిన అవసరం లేదు.
<laughs> ఓకే.
ఈరోజు మేము గడప గడప తిరుగుతున్నామంటే కదా, జనరల్గా నేను చూసిన నా అనుభవంలో రూలింగ్ పార్టీలో ఉండేవాళ్ళు గ్రామాలకు వెళ్ళాలంటే భయపడతారు. ఎందుకంటే వాళ్ళు హై ఎక్స్పెక్టేషన్స్లో ఉంటారు. మాకు అది చేయాలి, ఇది చేయాలి, మీకు అధికారం ఉంది కదా. అదే అధికారం లేదనుకో, మాకు లేదు, మమ్మల్ని ఏం చేయమంటారు అనేవాళ్ళు. ఈరోజు మేము గడప గడప తిరిగి రాకుండా మోర్ దాన్ 80% హౌసెస్ వచ్చేసి they are fully satisfied, వాళ్ళ సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈరోజే నేను చెంచయ్య గారిపల్లి అని చెప్పేసి మా కాన్స్టిట్యూషన్ బ్రహ్మగారి మఠంలో వీళ్ళు ఇచ్చారు.
ఓకే.
ఒక ఏజ్డ్ శాఖలో ఆయన బీసీ పెన్షన్ కోసం నేను పోయాడు. పెన్షన్ కోసం ఆ ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళాలి. అక్కడ ఆఫీస్ ఉంది. ఎండ పొద్దున పోయి ఆడ పెన్షన్ పడిగాపులు కాచి అన్ని రకాల ఇబ్బందులు పడి వచ్చి ఇంటికాడ ఇది అయిపోయి ఇది స్పృహ కోల్పోతే ఇమ్మీడియట్గా 108 పిలిపించి హాస్పిటల్ పంపించేటప్పుడు చచ్చిపోయాడు, చనిపోయాడు.
అయ్యో.
మరి అటువంటి దాన్ని మేము ఇప్పుడు వెళ్ళి పరామర్శించి వస్తున్నాం.
ఓకే.
వాళ్ళు మొత్తం ఏం మీ ఇదే అయిపోయింది, ఏముంది, ఇంటికాడికి వస్తే మా డబ్బులు ఏమి వాళ్ళు ఇది చేస్తున్నారు.
అంటే సార్ వాలంటీర్లతో ఇవ్వద్దు అని అన్నారు, కానీ మీరు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగులతో ఇప్పించవచ్చు కదా, టీచర్లతో కానీ మిగతా వాళ్ళతో.
టీచర్లు కొత్తగా ఇవ్వండి. ఇప్పుడు కూడా మేము మీకు చెప్తున్నా, ఈ సచివాలయ సిబ్బంది ఉన్నారు కదా, వాళ్ళకు కూడా అర్థం కాక ఎట్లా ఇవ్వాలా, ఏ రకంగా చేయాలనేది చేతకాక వాళ్ళ దగ్గర సెల్లులు లేవు, తంబెట్టి చేసుకోలేక ఈరోజు వాళ్ళు కూడా they are taking volunteers help తీసుకుంటున్నారు, వాళ్ళ ద్వారానే ఇస్తున్నారు. అయితే ఇళ్ళ కాడికి రాలే, ఆఫీసులో కూర్చొని వాలంటీర్ కూర్చోబెట్టుకొని వాళ్ళే ఇస్తున్నారు.
ఓకే.
అయినా కానీ ఇంటికాడికి పోయి ఇస్తే ఏం నేరము? వాలంటీర్స్ పోయి ఇంటికాడితే 5 సంవత్సరాలు ఇచ్చినారు కదా, ఎక్కడైనా కంప్లైంట్ వచ్చిందా? ఒక్క కంప్లైంట్ అయినా వచ్చిందా?
అదే రాలేదు. ఇప్పుడు కరెక్ట్గా ఎండాకాలము, విపరీతమైన ఎండలు ఉన్న పరిస్థితుల్లో, ఈ పరిస్థితుల్లో వాలంటీర్స్ని వద్దన్నామే కానీ, ఈసీ కానీ వాలంటీర్స్ని ఇంటికి వెళ్ళొద్దు అన్నారే కానీ మిగతా వాళ్ళతో ఇప్పించవచ్చు అని చెప్పారు కదా.
అంటే జన్మభూమి కంప్లైంట్ వీళ్ళు చెప్పారా?
మామూలుగా టీచర్స్తోనో లేదంటే ఇప్పుడు మీరన్నా సచివాలయ ఉద్యోగులతోనో ఇదే ట్రైనింగ్ ఒక రోజు 2 రోజులు ట్రైనింగ్ తీసుకొని వెళ్ళి ఓకే.
చేయలేరు వాళ్ళు. సచివాలయ ఉద్యోగులు మేము ఆఫీసర్ కూర్చొని మాకేమున్నది ఎక్కడికంటారు, ఇల్లు తిరిగి మాకు కర్మం పట్టలేదు, మా డ్యూటీ మేము చేస్తామంటాడు. ఇప్పుడు తహసీల్దార్ పని ఉంటాడు, తహసీల్దార్ ఉంటాడు, తహసీల్దార్పై మన విలేజ్ సర్వేంట్ పని చేయమంటే చేస్తాడా? ఇల్లు ఇల్లు తిరగమంటే పోతాడా?
ఓకే.
వాళ్ళు అఫీషియల్స్ వాళ్ళు. ఇప్పుడు వెల్ఫేర్ అసిస్టెంట్ ఉన్నాడు, ఆఫీసర్ వెల్ఫేర్ యాక్టివిటీ చూస్తాడు, సర్వే సర్వే చూస్తాడు, ఊరు ఇంటింటికి పోయి తిరిగి నువ్వు పెన్షన్ ఏమంటే ఇస్తాడా? ఎవరు డ్యూటీ వాళ్ళు చేయాలా?
కానీ మీ పైన ఇంకో ఆరోపణ వస్తుంది, అంటే కరోనా టైంలో కానీ సినిమా థియేటర్ల దగ్గర కానీ విఆర్ఓలని టీచర్లను పెట్టి ఉద్యోగాలు చేపించిన మీకు ఇప్పుడు పెన్షన్లు ఇప్పించడం తెలియదా?
చెప్పండి.
ఎవరు రాకుండా
పొరపాటు కూడా ఎప్పుడు జరగలేదు, అది ఊరికి ఆరోపణ వాళ్ళు అంతే, అవి ఎప్పుడు జరగలేదు.
ఓకే.
ఇది చేస్తున్నారు. ఈరోజు ఒకటే, మేము ఈరోజు ఇంత ఇదిగా ఉంటే ఒక మైదుకూరు కాన్స్టిట్యూన్సీలోనే దాదాపు 42,000 మంది పెన్షనర్స్ ఉన్నారు. ఏదో విడో పెన్షన్స్ కానీ, ఓల్డ్ ఏజ్ కానీ, లేదంటే గిన ఇది చేస్తున్నారు.
అటువంటి వారందరూ కూడా బాధ చూస్తూ ఉంటే ఈరోజు పాపం వాళ్ళ అవస్థ చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అన్నిటికంటే మించి మా వాలంటీర్స్, మేము ఇంత నిజాయితీతో చిత్తశుద్ధితో పనిచేస్తే ఈ 4.5 సంవత్సరము ఈరోజు అనవసరంగా మమ్మల్ని ఆ డ్యూటీ నుంచి తప్పించినట్టు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి అవమానం భరించి ప్రతి ఒక్కరు రాజీనామా చేస్తున్నారు. వాలంటీర్స్ అంతా రిజైన్ చేసి మేము నిజాయితీ చేసాం కానీ మాకు గుర్తింపు లేని దానికి ఎందుకు మాకు ఇదని చెప్పేసి రిజైన్ చేస్తాం. మరి వాళ్ళ పరిస్థితి దాదాపు మా కాన్స్టిట్యూన్సీ 1500 మంది వాలంటీర్స్ ఉన్నారు, 42,000 మంది పెన్షనర్స్ ఉన్నారు. ఇప్పుడు అక్కడ చనిపోయిన కాడికి ఊరికి వెళ్తే వాళ్ళు అంటున్నారు, మాకు పాపం మా ఇళ్ళ కాడికి వచ్చి వాలంటీర్ మీ ఇంట్లో బిడ్డలో బడికి పోతున్నా, ఏదో నీకు అమ్మోడు వచ్చమ్మా, నువ్వు పొదుపు సంఘాలు ఏం గ్రూప్లో ఉన్నావు, ఎంత లోన్ మాకు చెప్పి అది ఇది ఇచ్చేస్తున్నాడు. పిల్లలు చదువుతుంటే విద్యాదీవెన ఇస్తున్నాడు, వసతి దీవెన ఇస్తున్నాడు. 45 ఏళ్ళకి వాళ్ళే వచ్చి మా ఆధార్ కార్డు చూసి 45 నిండుతానే వాళ్ళకి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ తీసుకుపోయి వేస్తున్నారు, కోట్లాది రూపాయలు డబ్బులు వేస్తున్నారు. మరి మీరు లేకపోతే మా పరిస్థితి ఏది? ఇది మాకు దిక్యూడు, మాకు ఎవడొస్తాడు, మా ఇళ్ళ కాడికి ఎవరు వస్తారు? కొత్తగా రేషన్ కావాలంటే ఎవడిస్తారు? కొత్తగా అమ్మఒడి బడిపోయే పిల్లలు రేపు స్కూల్ తెరుస్తారు, అమ్మఒడి ఎవడిస్తారు? ఆసరా ఎవడిస్తాడు? చేయూత ఎవడిస్తాడు? మాకు పలికే దిక్యూడు మీరు లేకపోతే. మరి ఎంత బాధపడుతున్నారు వాళ్ళు లేకపోతే మా భవిష్యత్ ఏముంది అంటున్నా. వాలంటీర్స్ లేకపోతే మా భవిష్యత్ ఏంది? మమ్మల్ని చూసేదేవుడు, మాకు దిక్కేవుడు. అంత ఆవేదన పడతాడు అసలు. ఒక రకంగా చంద్రబాబు నాయుడు చాలా మంచి పని చేశాడు ఎలక్షన్ ముందర. ఈ వాలంటీర్స్ వ్యవస్థ తీసేయడం వల్ల ఏదో సామెత చెప్తాడు పూర్వకాలం, ఇప్పుడు కూడా తిన్నాను. పాలిటిక్స్లో మర్డర్ అనేది ఉండరు, సూసైడే ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది మాకు చెప్పకుండానే ఈరోజు అదే చేసి చూపిస్తాడు చంద్రబాబు నాయుడు.
ఓకే.
వాళ్ళ Alliance విషయంలో కానివ్వండి, తర్వాత ఆయన తీసుకునే ఈ నిర్ణయాల వల్ల కానివ్వండి, అది మాకు పెద్ద అడ్వాంటేజ్ క్రియేట్ చేసినాడు.
Right.
Thanks for Chandrababu Naidu.
Thank you sir.